Baba.
జై బాబా అండి. అందరికీ జై బాబా అండి. ఆ, మనకి ఈరోజు ప్రభు ఇచ్చిన ఈ పశ్చాత్తాప ప్రార్థన అంటే ఇందులో విషయాలు ఆ, అవన్నీ కూడా మనకి తెలుసు. కానీ ప్రభు మన కోసం చేసిన విశ్వ కార్యక్రమాల్లో అంటే భగవంతుని ఎంత దగ్గరగా చేరవచ్చు, ఆయన సాన్నిధ్యంలోకి వెళ్ళవచ్చు, ఒక ఆత్మ ప్రయాణం, దీని గురించి ఎప్పుడు అవతార్ మెహర్ బాబా తవ్వన పడుతూ ఉండేవారు. భగవంతుడు ఎప్పుడు కిందికి వచ్చినా కూడా ఈ ప్రయత్నమే, ఒక రామావతారంలో చూసుకున్నా, కృష్ణావతారంలో చూసుకున్నా, ఈ మెహర్ అవతారంలో కూడా బాబా ప్రతి క్షణం ప్రతి సెకను కూడా మానవ కళ్యాణం కోసమే ఆ, జీవించారు. కాబట్టి బాబా చేసిన విశ్వ కార్యక్రమాల్లో ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం పశ్చాత్తాప ప్రార్థన. అసలు ప్రార్థన అన్నది ఎలా చెయ్యాలి, అసలు ప్రార్థన ఆ, దానివల్ల మనకి ఏంటి లబ్ధి లబ్ధి పొందుతాము, ఇలాంటి విషయాలు తెలుసుకుంటూ పశ్చాత్తాప ప్రార్థన ఎప్పుడు ఇచ్చారు, ఆ టైంలో బాబా ఏం చేశారు, అసలు ఈ పశ్చాత్తాప ప్రార్థన ఎలా చేయమన్నారు, ఇలాంటి అద్భుత విషయాలన్నీ కూడా ఒక్కసారి మననం చేసుకుందామండి ఈరోజు. అంటే ఇది ఒక రకంగా ప్రభుకి కృతజ్ఞతలు తెలుపుకున్నట్లే. ఆ మనకైతే అవగాహన ఉంటుంది కానీ ఆ బాబా ప్రేమికులుగా మనం చాలా విషయాలు తెలుసుకుంటున్నాం కనుక ఈ ఆన్లైన్ వలన మనకంటే ఆ పశ్చాత్తాప ప్రార్థన అవగాహన ఉంది. అందుకని దానికి కృతజ్ఞత తెలుపుకోవడం అన్నమాట. ప్రభు ఇచ్చిన ఈ పశ్చాత్తాప ప్రార్థన ఒకసారి తలుచుకుని ఆయనకి కృతజ్ఞత వందనాలు తెలుపుకోవడం కోసం మనం దీనిని ఒక్కసారి తలుచుకుందాం. బాబా ఏమంటారంటే ప్రార్థన అన్నది ప్రేమపూర్వక సంభాషణ అన్నారు. అంటే భగవంతునితో చేసే ప్రార్థన ప్రేమపూర్వక సంభాషణగా ఉండాలి, ఏదో లావాదేవీల్లా కాదు. అందుకే బాబా ఈ అవతారంలో భక్తి అనలేదండి, పూజ అనలేదు, ప్రేమ అన్నారు. కాబట్టి ఈ ప్రార్థన నువ్వు ఎలా చేయాలి, ఒక ప్రేమపూర్వక సంభాషణలా ఉండాలి అంటూ దీనికి ఒక ఉదాహరణ కూడా ఉంటుంది. ఇప్పుడు నదులపై డ్యాములు కడుతూ ఉంటారు కదా, మనకు తెలుసు. అవి నీటినేంటి నిల్వ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి ఆ డ్యాములు. ఈ నదీ ప్రవాహం వేగంగా వస్తూ ఉంటే వాటికి అడ్డంగా ఏం చేస్తారు ఇంజనీర్లు, ఈ డ్యాముని నిర్మించి ఆ డ్యాముకి తలుపులు ఉంటాయి, తలుపులు వేసేస్తారు, క్లోజ్ చేసేస్తారు. ప్రజలకి ఎప్పుడు నీరు అవసరమైతే అప్పుడు ఆ తలుపులన్నీ పైకెత్తి కొద్దిగా ఆ ప్రవాహం ఉధృతాన్ని తగ్గించి కొద్దిగా నీరు ఆ తలుపుల గుండా ప్రవహించేటట్లు ఏర్పాటు చేస్తారు. అదే విధంగా మీరు ప్రార్థన చేసినప్పుడు కూడా జరుగుతుంది అంటున్నారు బాబా. భగవంతుడు ఒక గొప్ప శక్తివంతమైన ప్రవాహం అనుకోండి.
మనం ఈ ప్రార్థన ద్వారా ఆ ప్రవాహ వేగానికి అడ్డంగా ఆ కట్టిన డ్యామ్ యొక్క తలుపులు తెరుస్తారనమాట. అంటే ఆయన చాలా సర్వశక్తిమంతుడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ శక్తిని తట్టుకోవాలంటే ఒక్కసారిగా వస్తే తట్టుకోవడం కష్టం గనక డ్యాముకి తలుపులు ఎలాగో ఈ ప్రార్థన అలాగా అని చెప్తున్నారు. ఆ విధంగా తెరవబడిన తలుపుల్లోంచి అనంత శక్తి సంపన్నుడైన ఆ భగవంతుని శక్తి మీ హృదయంలోనికి ప్రవహిస్తుంది అంటున్నారు బాబా. అందుకే రోజూ ఉదయాన్నే మీరు కొంచెం సేపు ప్రార్థన చేసుకుంటే భగవంతుని శక్తి మీలో ప్రవేశించి రోజంతా మీరు శక్తివంతంగా ఉండగలుగుతారు అన్నారు. అంటే ఒక ఎనర్జీ, అప్పుడు బ్యాటరీ డౌన్ అయితే మన ఫోన్కి ఎలా రీఛార్జ్ చేస్తున్నామో అలాగా మన శరీరం ఏమవుతుందంటే డస్సిపోతుంది, నిద్రలోకి వెళ్ళిపోతుంది. మార్నింగ్ లేచరికి మళ్ళీ ఎనర్జీ కావాలి అంటే ఈ ప్రార్థన నీకు సహాయం చేస్తుంది. అంత శక్తివంతమైనది ప్రార్థన అని చెప్తున్నారు. ప్రార్థన చేస్తున్నప్పుడు భగవంతుని ఎడల దృఢమైన నమ్మిక, విశ్వాసం పెట్టుకుని ప్రార్థించండి. ఆ విషయమే మీ ప్రార్థనలో ఆయనకు తెలియజేయండి. అది మీరు మనస్ఫూర్తిగా చెబితే ఆయనకు తప్పక వినబడుతుంది అంటున్నారు బాబా. ఇంకా బాబా అంటారు, నీతితో నిజాయితీతో మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థించాలి అంటున్నారు బాబా. అంటే ఎలాంటి ప్రార్థన కావాలి? హృదయ భాష అంటున్నారు. బాబా కూడా చెప్తారు, నాలుక చివరి నుండి వచ్చే భాష భగవంతుడు వినడు, ఆయన మనోభాష కూడా వినడు అంటున్నారు. మనోభాష అంటే ధ్యానాలు, మెడిటేషన్స్, యోగాలు ఉంటాయి కదా, అవి కూడా ఆయనకి వినబడవు. ఒకే ఒక భాష హృదయ భాష అంటున్నారు బాబా. హృదయం తోడవకుండా చేసే ఏ ప్రార్థనైనా కర్మకాండ అని కూడా బాబా అన్నారు. కాబట్టి ఈరోజు ఈ పశ్చాత్తాప ప్రార్థన గురించి ఆ, మనం తలుచుకునే ముందు, అంటే ఆ ఆ ప్రాముఖ్యత, ఆ విశిష్టత తెలుసుకునే ముందు, బాబా ఎప్పుడిచ్చారు ఈ పశ్చాత్తాప ప్రార్థన? పంతొమ్మిది వందల యాభై రెండు నవంబర్ ఎనిమిదో తేదీన ఇవ్వడం మాత్రం పంతొమ్మిది వందల యాభై ఒకటి నవంబర్లో ఇచ్చిన, చదివించడం మాత్రం ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై రెండు నవంబర్ ఎనిమిదో తేదీన మెహ్రాబాద్లో అనేక మంది ప్రేమికుల సమక్షంలో మొదటిసారి ఈ పశ్చాత్తాప ప్రార్థన డాక్టర్ ఆ విలియం డాంకిన్ చే చదివించారండి. ఆ ప్రేమికుల ప్రేమకు చేతులు జోడించి బాబా ఉద్దేశ తనను ఉద్దేశించి అంటున్నారు బాబా, తాను ఆ సాధారణ సాధకుని పా పాత్రలో అంటే ఈ పా ఈ ప్రార్థనలో బాబా పాల్గొన్నారు. ఆ పాల్గొనడం కూడా ఇరిచి కూడా అంటాడు, పరిపూర్ణ దైవంగా, పరిపూర్ణ మానవుడుగా, పరిపూర్ణ గురువుగా, తల్లిగా, తండ్రిగా అన్ని పాత్రలు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేశారు బాబా అంటాడు ఇరిచి. అలాగే ఈ పశ్చాత్తాప ప్రార్థనలో బాబా పాల్గొంటూ ఆయన ఎలా ఉన్నారు? తాను ఒక సాధకుని పాత్రలో చేసిన తప్పులకు ఆ పొరపాట్లకు భగవంతుని ముందు పశ్చాత్తాపం చెంది క్షమించమని వేడుకుంటాను అని చెప్పారట బాబా. అంటే ఒక సాధకుని పాత్ర కూడా పోషించేశారు. సాధారణంగా ఏంటి, సాధకుడు అజ్ఞానం వల్ల కలిగే కొన్ని కోరికలు, బంధాలు, నిరాశ, నిస్పృహ ఇవన్నీ కలుగుతూ ఉంటాయి కదా. వీటితో సతమతమవుతూ అవుతూ ఉంటాడు సాధకుడు. కాసేపు బాగుంటుంది, మళ్ళీ కాసేపు ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అతనిలో చెలరేగే ఈ చెడు తలంపులు, చెడు మాటలు, చెడు చేతలు అన్నీ అతని మనసుని కలుషితం చేస్తూ ఉంటాయి అంటూ బాబా అంటారు, నేను సాధకునిగా చేసే పశ్చాత్తాప ప్రార్థన నా కొరకు కాదు, నాకు సంబంధించిన వారందరి ప్రయోజనం కొరకు అంటున్నారు బాబా. అంటూ ఈ డాంకిను పశ్చాత్తాప ప్రార్థన చదువుతున్నంతసేపు కూడా బాబా హృదయపూర్వకంగా తప్పులకు పశ్చాత్తాపం చెందుతున్నాను అంటూ భగవంతుణ్ణి క్షమించమని వేడుకుంటూ తిరిగి ఆ పొరపాట్లు ఎన్నడూ చేయనని చెబుతూ, అంటే చెయ్యనని మామూలు మనిషి చూడండి ఎలా వాగ్దానం చేస్తాడో అలా బాబా లెంపలేసుకున్నారటండి. ఏంటి, సాధారణ మానవుడు ఒక సాధకుడు పశ్చాత్తాప ప్రార్థన ఇలా చెయ్యాలి అని చెప్పి అందుకే సూచించి ఆచరించిన ఆచార్యవరేణ్యుడు అంటారు భాస్కర్ రాజు గారు. కాబట్టి అద్భుత అవతారం మెహర్ అవతారం. ఈ పశ్చాత్తాప ప్రార్థన ఇచ్చేసి మీరు చేసేసుకోండి అనలేదు బాబా. దీన్ని ఎలాగా ఎలా మనం చదవాలి, ఆ చదివేటప్పుడు ఎలా ఉండాలి, హృదయం ఎలా ఉండాలి, మనం ఎలాగా ఆ పశ్చాత్తాప నిజాయితీగా చేయాలి, ఇవన్నీ ఆయన ఆచరించి చూపించిన అద్భుత అవతారం మన మెహర్ అవతారం. కాబట్టి నెమ్మదిగా రెండు చేతులతో లెంపలేసుకుని ఆ వేసు వేసుకున్నట్టు బాబా. అలాగా బాబా ఆ పశ్చాత్తాప ప్రార్థనలో పాల్గొన్నారు. మెహర్ బాబా అంటారు, ఆ మెహర్ బాబా మనకి ఏంటి ఇచ్చారు? మూడు ప్రార్థనలు ఇచ్చారు, మనందరికీ తెలుసు. పర్వర్దిగార్ ప్రార్థన, మండలి ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన. మరి ఈ ప్రార్థనలు బాబా తన ప్రేమిక లోకానికి అందించడమే కాక ఆయన కూడా స్వయంగా పాల్గొన్నారు ఈ ప్రార్థనలో. అంటే ఈ ప్రార్థనలు బాబా చేసేసారు అనుకుంటున్నా అనుకుంటున్నాం కదా మనం. కానీ రెండు యాక్సిడెంట్లు బాబాకి జరిగినా కూడా బాబా ఒక సాధకుడు ఎలా చెయ్యాలో దాన్ని కంటిన్యూ చేశారండి. ఎక్కువసేపు నిడబ నిలబడలేకపోయేవారు. అంటే ప్రార్థన చేసినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కునేవారు, నించునేవారు, చేతులు జోడించి ఆ ఆ పదాల మీద దృష్టి పెట్టినట్టుగా ఆ బాబా అంత సీరియస్ గా ప్రార్థనలో లీనమైపోయేవారట. కానీ బాబాకి యాక్సిడెంట్లు అయ్యాక ఎక్కువసేపు నిలబడలేక ఒకరోజు ఇరిచితో అంటారు, కొంచెం ప్రార్థన వేగంగా చెయ్యి అన్నారట. కానీ చాలా కష్టం మీద మండలి వాళ్ళ సహాయంతో ఆ ప్రార్థన నిలబడ్డారు. అంటే అంద మండలి అందరికీ అనిపించింది, సర్వజ్ఞుడైన బాబా ఇలా ఎందుకు ఇంత కష్టపడడం, బాబా ఇచ్చిన ప్రార్థనే కదా, కూర్చుని ప్రార్థన చేయొచ్చు కదా ఇలా అనుకున్నారు. అడిగేశారు కూడా బాబాని. బాబా అంటారు, నేను స్వయంగా ప్రార్థనలో పాల్గొనడం వలన భావి తరాల వారికి ప్రయోజనం చేకూరుతుందని చెప్పారట. చూడండి, మన కోసమే కాక, యావత్ ప్రపంచం కోసమే కాక భావి తరాల వారి కోసం ఇస్తున్నాను. అంటే ఇప్పుడు ఈ ఈ బిజీ లైఫ్లో మన పిల్లలకి అసలు సమయమే ఉండలేదు. ఒక్కసారి నామం తలుచుకోండి అన్నాడు అందుకే ప్రభు. ఎందుకంటే ప్రతి సెకను వాళ్ళకి చాలా స్పీడ్గా గడిచిపోతుంది, అసలు ఖాళీ ఉండదు. అందుకని ఈ ఆధ్యాత్మికత, భగవంతుని తలుచుకోవడం, భగవంతుని దరిచేరడం, ఇవన్నీ కూడా చాలా సులువు మార్గాలు చెప్పేశాడు బాబా. అందుకని బాబా అంటున్నారు, ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు నేను అక్కడుంటాను. ఎవరైనా ఈ ప్రార్థన చేస్తే ఆ దానిలో నేను నిలబడి దానిలో పాల్గొనడం వలన దాంట్లో శక్తి నింపుతున్నాను, భావి తరాల వారికి ప్రయోజనం చేకూరుతుందని భరోసా కూడా బాబా ఈ ప్రార్థనల ద్వారా మనకు అందించారు. కాబట్టి ఈ ప్రార్థన మనం గమనిస్తే అండి, అసలు ఎంత కరుణామయుడు భగవంతుడు అంటే క్షమాగుణమే భగవంతుడు అంటారు పెద్దలు. కాబట్టి ఇక్కడ ఒక సాధారణ మానవుడు ఎన్ని తప్పులు చేయడానికి వీలుందో అవన్నీ కూడా ఈ ప్రార్థనలో పొందుపరచబడ్డాయండి. సాధారణంగా మనం ఏం చేస్తాం, పొరపాటు జరి- జరిగితే సారీ అని ఒక పదంతో చెప్పేసి పక్కకు తప్పేసుకుంటాం. మళ్ళీ తిరిగి ఆ పొరపాటు చేయడానికి కూడా ఆ వెనుకంజ వేయం. ఆ సారీ చెప్పేస్తే అయిపోతుంది కదా అనుకుంటాం. మళ్ళీ తిరిగి అదే పొరపాటు చెయ్యకూడదు అనే ఆలోచన కూడా మనకుండదు. కానీ బాబా ఉద్దేశం ఏంటంటే, మనం చేసిన పొరపాట్లకు నిజంగా పశ్చాత్తాప పడితే మళ్ళీ ఆ తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి అంటున్నారు బాబా. అందుకే బాబా ఏమన్నారు, హృదయపూర్వకంగా చెయ్యని ఏ ప్రార్థన అయినా యాంత్రికంగా మారుతుందే తప్ప దానివల్ల ప్రయోజనం ఉండదు, అది భగవంతునికి వినబడదు కూడా అంటున్నారు. దీని గురించి రబియా విషయంలో ఒకటి ఒక సంఘటన మనం తలుచుకుందామండి. రబియా అంటే మనకి తెలుసు, నెక్స్ట్ బర్త్ లో బాబాజాన్గా వచ్చారు ఉన్నతాత్మ రబియా. ఆవిడని ఒక అనుచరుడు అడుగుతాడు, అమ్మా నేను భగవంతుని పచ్చ భగవంతుణ్ణి ఆ మనస్ఫూర్తిగా అంటే ఆ, ఎలాగంటే నేను నేను గనక నిండు పశ్చాత్తాపం అనుభవిస్తే నా మీద భగవంతుని కృప ప్రసరిస్తుందా అని అడుగుతాడు. అడిగితే రబియా చాలా అద్భుతంగా మాట్లాడుతుందండి. అంటే మనకి భగవంతుని తత్వం అవగతమవుతుంది మెహరవతారంలో. ఇన్నాళ్ళు రాముడు అంటే ఓ- అంటే ఒక దేవుడు, ఒక పూజా విధానం, ఒక భక్తి మార్గం, ఇదే మనకి తెలుసు. కానీ మెహరవతారంలో భగవంతుడి తత్వం మనకు తెలుస్తుందండి. రబియా ఎంత బాగా చెప్తుందంటే, అమాయకుడా, మొదట భగవంతుని కరుణ నీ మీద ప్రసరిస్తేనే నీలో నిజమైన పశ్చాత్తాపం రగులుకుంటుంది అంటోంది. అంటే బాబా కూడా అంటారు కదా, ఇప్పటి వరకు నేను క్షమించలేని పాపం ఎవరూ చెయ్యలేదు అని అన్నారు అంటే భగవంతుడు ఎంత కరుణామయుడో మనకు అవగతం కావాలి. అందుకని రబియా అనేసింది అందుకే, అయ్యో నీకు అర్థం కావటం లేదు, ఆ కరుణ నీ మీద ప్రసరించడం వల్లే నీలో పశ్చాత్తాపం రగులుకుంటోంది అని చెప్తోంది. కాబట్టి సత్యస్వరూపుడైన భగవంతుని కరుణాన్వితమైన ఉన్నతమైన స్వభావమే క్షమాగుణం అంటారు. క్షమాగుణము అంటే భగవంతుడేట. ఎంతటి ఘోర పాపాత్ముడినైనా క్షమించగలవాడు భగవంతుడు ఒక్కడే అంటున్నారు. మరి అసలు ఈ క్షమాగుణం అంటే, అసలు ఈ పశ్చాత్తాపం అంటే దీని అర్థం తెలుసుకుంటే అండి మనం, అంటే మనకు తెలిసినదే ఒకసారి మళ్ళీ మననం చేసుకుంటే, ఈ పశ్చాత్తాపానికి అర్థం తెలుసుకుంటే మళ్ళీ బాబా ప్రార్థన, ఈ పశ్చాత్తాప ప్రార్థన మనం చేస్తున్నప్పుడు ఈ విషయం మనకు గుర్తుకొస్తే ఒక్క సెకనైనా ఆయన మీద దృష్టి పెట్టడానికి, నిజాయితీగా చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పశ్చాత్తాప ప్రార్థన గురించి బాబా ఏ ఏమన్ ఏమే అర్థం ఇచ్చారు అంటే, ఆ బాబా అంటున్నారు, ప్రపంచంలోని వివిధ సంస్కృతులు ఈ పదానికి పలు అర్థాలు చెప్పాయి. అసలు పశ్చాత్తాపం అంటే మనం ఏమనుకుంటాం? ఒక కఠినమైన శారీరక బాధపడ్డమో, వేదనో, చిత్రహింసలో, ఏదో ఒక పనిష్మెంటో, లేకపోతే యజ్ఞం చేయడమో, ఓ వ్రతం చేయడమో, ఒక పూజ చేయడమో దాంట్లో చెప్పేసుకోవడం, ఆ పశ్చాత్తాపం చెందిన అది కాదు అంటున్నారు బాబా. అది సాధారణంగా అలా అనుకుంటారు, కానీ అది కాదు అని చెప్తున్నారు. పశ్చాత్తాపము అంటే నిజానికి పశ్చాత్తాపము అంటే మానసికంగాను ఆధ్యాత్మిక దృక్పథంలోనూ, అంటే మెంటల్ అండ్ స్పిరిచువల్ యాటిట్యూడ్ లో మార్పులు వస్తాయి అంటున్నారు. మార్పు రావాలి, ఎందుకంటే ఏ ఏది తప్పో ఏది పాపమో నీకు తెలుస్తున్నప్పుడు, ఎప్పుడైతే నువ్వు నిజాయితీగా దృఢ సంకల్పంతో ప్రభువు మీద అధికాధికమైన ప్రేమతో ఆ తప్పు చేసేసావనుకో, ఆ తప్పుని తప్పుగా గుర్తించడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ చేయకుండా ఉంటావు. అప్పుడు చేయకుండా ఉండడం అన్నది నీలో మార్పు కలుగుతుంది అంటున్నారు బాబా. అందుకని ఆ మళ్ళీ మళ్ళీ ఆ పనులు చేయకుండా ఉండడమే పశ్చాత్తాపకి ఆ ఒక అర్థము అని చెప్తున్నారు. ఒక పశ్చాత్తాపం పడ్డాము అంటే నిజాయితీగా దాన్ని ఒప్పుకుని క్షమాపణ అడిగి మళ్ళీ ఆ తప్పుని చేయకుండా ఉండడం. అసలు పశ్చాత్తాపంలో మూడు విషయాలు దాగి ఉన్నాయి అంటున్నారు. తప్పును తప్పుగా గుర్తించి దాన్ని మళ్ళీ చేయకుండా ఉండడం, చేసిన తప్పుకు దైవాన్ని శరణుజొచ్చి క్షమాభిక్ష వేడుకోవడం, మరలా అలాంటి తప్పులు చెయ్యకూడదు అని నిజాయితీగా దృఢ సంకల్పం చేసుకోవడం అంటున్నారు. అంటే ఓన్లీ పశ్చాత్తాపం అంటే సారీ అంటే కాదు, ఇందులో ఇన్ని విషయాలు దాగున్నాయి అని చెప్తున్నారు. నువ్వు అది గుర్తించేసావు, మానవుడిగా మాయలో ఉంటావు కనుక చేసేసావు, మళ్ళీ దాన్ని సారీ చెప్పేశావు, కానీ నిజాయితీగా సారీ చెప్పి మళ్ళీ దాన్ని చేయకుండా రిపీట్ చేయకుండా ఉండాలి అంటున్నారు బాబా. అందుకే బాబా డిస్కోర్సెస్ లో కూడా ఏం చెప్తున్నారు, నిజమైన పశ్చాత్తాపంలో చేసిన తప్పుకు నిరంతరం బాధపడడంలో కాకుండా అలాంటి పని భవిష్యత్తులో మళ్ళీ చేయకుండా మనస్సులో నిర్ణయం తీసుకోవడం జరగాలి అంటున్నారు. అంటే సారీ చెప్పేస్తాము, మళ్ళీ చేసేస్తాము, మళ్ళీ సారీ చెప్పేస్తాము, లేకపోతే అది చేయకుండా ఉండవలసిందే, చేయకుండా ఉండవలసిందే అని మననం చేస్తాం. ఇది కాదు పశ్చాత్తాపం అంటున్నారు బాబా. ఒక నిర్ణయం తీసుకో, మళ్ళీ నేను ఇలాంటి తప్పు చెయ్యను అని ఒక దృఢ సంకల్పంతో పశ్చాత్తాపం పడు అంటున్నారు. ఆ ప్రయత్నంలో ఏముండాలి? చిత్తశుద్ధి ఉండాలి, ఆత్మవిశ్వాసము ఉండాలి అంటున్నారు బాబా. ఈ రెండూ కొరబడితే పశ్చాత్తాపానికి ఉద్దేశమే ఉండదు అని చెప్తున్నారు బాబా. కాబట్టి బాబా అన్న ఒక విషయాన్ని ఇరిచి అంటారండి, ఇరిచి చెప్తారు. ఇరిచి మాటల్లో ఒకసారి మెహెరాబాద్ మండలి హాలులో అడుగుతారు ప్రేమికులు. దానికి బాబా ఏం చెప్పారు అంటే, మానవాళికి నేను ప్రార్థనలు ఇచ్చింది వారు దానిని పఠించి ప్రార్థించడానికే, రాబోయే అన్ని తరాల వారి కొరకు అవి ఇవ్వబడినవి అంటున్నారు. నేను ఆ ప్రార్థన జరుగుతున్నంతసేపు దానిలో పాల్గొన్నందున ఎవరైతే దానిని పఠిస్తారో వారు ఆధ్యాత్మికంగా లబ్ధి పొందుతారు. ఆ ప్రార్థనను ఎంత వేగంతో చదువుతున్నారు, ఆ ప్రార్థనలో హృదయం పెట్టి చేస్తున్నారా అనేటువంటి విషయాలు లెక్కలోకి రావు. అంటే బాబా మరి స్పీడ్గా చదవమన్నారు కదా, ఇరిచికి నవ్వొస్తుంది. బాబా అడుగుతారు ఎందుకు నవ్వుతున్నావు అని. ఒక స్పీడ్గా వెళ్తున్న రైలు గుర్తుకొచ్చింది బాబా అంటే, బాబా అది కాదు, నేను ఇందులో పాల్గొనడమే, ఆ శక్తి నింపడమే కోసమే నేను ఇలా చేస్తున్నాను తప్ప అది స్పీడ్గా చదువుతున్నావా, హృదయం పెట్టి చదువుతున్నావా అనేది సంబంధం లేదు అంటున్నారు బాబా. నేను ఆ ప్రార్థనలో పాల్గొనడమే ప్రధాన విషయం. ఎవరైనా ఎప్పుడైనా ఈ ప్రార్థన చేసినప్పుడు నేను వారితో పాటు అక్కడ ఉంటాను, ఆధ్యాత్మిక సహాయం అందుతుంది అంటున్నారు. బాబా ఈ ప్రార్థన ఎప్పుడు ఇచ్చారు? పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆ సంవత్సరం చివరిలో ఈ నవజీవనం మనోనాశ కార్యక్రమం జరిగినప్పుడు ఆ బాబా ఆ డెబ్బై నాలుగు మంది పేదవారికి ఆ అన్నదానం చేశారు, వారికి పాదాభివందనాలు చేశారు. ఇవన్నీ అయ్యాక పంతొమ్మిది వందల యాభై రెండు నవంబర్లో ఇచ్చారండి. అంటే నవజీవన కార్యక్రమాలు ఇవన్నీ చేసుకున్నాక బాబా ఇచ్చిన పశ్చాత్తాప ప్రార్థన. మరి ఈ ప్రార్థన ఎనిమిదో తేదీన మొదటిసారిగా బయటికి చదివించడం జరిగింది, ఆ నవంబర్ ఎనిమిదో తేదీన. ఆ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బాబా ఈ పశ్చాత్తాప ప్రార్థనకి ఉపోద్ఘాతం ఇచ్చారు. అది చెప్పేసుకుని ముగింపులోకి వెళ్ళిపోదాం. బాబా ఈ ప్ర పశ్చాత్తాప ప్రార్థనకి ఒక ఉపోద్ఘాతం ఏమనిచ్చారు అంటే అది తెలుసుకోవాలి మనందరం కూడా. ఓ శాశ్వత కరుణామయ పరమాత్మ అంటే ప్రభువే భగవంతుణ్ణి ప్రార్థించాడు మన తరపున. అల్లా అతి దయాళుడైన ఓ దైవమా, సర్వశక్తిమంతుడవు దయామయుడవు అయిన ఓ భగవంతుడా, యజదాన్, నీవు సర్వ సర్వ స్వతంత్రుడవు, ఓ అనంత కరుణాసాగర, ఓ పరమాత్మ, నీవు సర్వ స్వతంత్రుడవని తెలుసుకుని నీ స్వాతంత్రాన్ని ఆలంబనంగా చేసుకునే నేను నీ వైపు వస్తున్నాను. నేను సంపూర్ణ వినయంతో నా తరపున, నన్ను ప్రేమించే వారందరి తరపున నేను పశ్చాత్తాపాన్ని వ్యక్తపరచాలనుకుంటున్నాను. అందరి తరపున నేను చెప్పే ఈ ప్రార్థనను దయచేసి స్వీకరించు అని రాశారు ఫస్ట్ బాబా రాయించిన ఉపోద్ఘాతం. ఆ తర్వాత ఈ ప్రార్థన చదవబడుతున్నంతసేపు కూడా బాబా పశ్చాత్తాపానికి చిహ్నంగా రెండు చెంపలను మెల్లిగా అందరికీ వినిపించేటంతగా వాయించుకుంటూ చేసిన పాపాలకు పశ్చాత్తాపపడుతూ క్షమించమని, మరలా ఆ తప్పులు చెయ్యబోమని వాగ్దానం చేశారు మెహర్ బాబా. ఈ ప్రార్థనని విభిన్న భాషల్లో కూడా అనువదించారు. బాబా అంటారు, ఆ, జనం క్షమించమని అడుగుతూ ఉంటారు, కానీ భగవంతుడు ప్రతి ఒక్కరిలో అన్నిటి ఆ, అన్నిటి నిండా ఉ- నిండి ఉన్నప్పటికీ క్షమించడానికి ఎవరున్నారు అక్కడ అంటున్నారు. అంతటా అన్నిటా, అందుకే ఆ పరిపూర్ణ అవతారం అంటారండి బాబా. ఉన్నదంతా మంచే, ఆ పాళ్ళు తగ్గడం వల్ల చెడుగా కనిపిస్తోంది, కానీ ఉన్నది మంచే. అలాగే భగవంతుడు అంతటా అన్నిటా నిండి ఉన్నాడు అని చెబుతున్నప్పుడు ఇంకా క్షమించబడడానికి క్షమించడానికి ఎవరున్నారు అక్కడ అని అడుగుతున్నాడు బాబా. భగవంతుడు సృష్టిని సృష్టించే సమయంలోనే తాను సృష్టించిన దానిని క్షమించేయడం కూడా జరిగిపోయింది. అయినప్పటికీ మానవాళి భగవంతుని క్షమించమని వేడుకుంటూనే ఉంటారు. ఆయన వారిని క్షమిస్తూనే ఉంటారు. కానీ దైవాన్ని దేనిని క్షమించమని అడిగారో ఆయన దానిని క్షమించాడన్న విషయాన్ని కూడా మరిచిపోవడానికి బదులు వాటినే బాగా గుర్తు పెట్టుకోవడం వల్ల మళ్ళీ మళ్ళీ ప్రజలు ఆ తప్పులను చేయడం జరుగుతోంది. ఆ తప్పుకు సంబంధించిన బీజాలు తిరిగి మొలకెత్తి బాగా వృద్ధి చెందుతాయి. అందుకే మళ్ళీ మళ్ళీ దైవాన్ని క్షమించమని అడగవలసి వస్తోంది. ఆయన మళ్ళీ మళ్ళీ క్షమించాను అంటున్నాడు అంటున్నారు. అసలు ఈ పశ్చాత్తాప ప్రార్థన ఎందుకు, దానివల్ల మనకి లబ్ధి ఎలాగా అంటే బాబా అంటున్నారండి, ఆ కొంచెం ఒక్క రెండు నిమిషాలు నేను ఎక్స్ట్రా తీసుకుంటాను, ఎందుకంటే ఇది చాలా పెద్ద సబ్జెక్టు, అయినా కొంచెం క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. భగవంతుడు పాపాలను క్షమించడము అంటే అర్థం ఏ ఒక్కరి పాపాలకు శిక్ష అనేది ఉండదు అంటున్నారు. పాప విముక్తి ద్వారాలను ప్రభువు ఎప్పుడూ తెరిచే ఉంచుతాడు అంటూ, నేను క్షమించాను అంటే ఏం జరుగుతుంది, ద్వంద్వంలో నీకున్న బంధనాలు వదులవుతాయి అంటున్నారు. నేను క్షమించడానికి క్షణకాలం కూడా పట్టదు. ఎలాగంటే ఒక పెద్ద ఎండిన గడ్డి మొప్పు ఉందనుకోండి, ఒక అగ్గిపుల్ల గీసేస్తే ఎలా దహించి వేసేస్తుందో అలా నీ పాపాలన్నీ కూడా దహించబడతాయి అంటున్నారు. అంటూ నిరంతరం చేసే నిజాయితీతో కూడిన ప్రార్థనల ద్వారా కఠినమైన కర్మ శాసన నుండి కూడా బయటపడే అవకాశం ఉంది. ఇది బాబా చెప్తుందండి. అంటే జన్మ జన్మల సంస్కారాలు నశించడమే కాకుండా మళ్ళీ జన్మకి పునాది వేసుకునే అవకాశం కూడా ఉండదట. ఈ పశ్చాత్తాప ప్రార్థన నిజాయితీగా చేస్తే నీ కర్మ శాసనాన్ని కూడా దాటగలిగే, అంటే కఠినమైన కర్మ శాసనం నుండి కూడా బయటపడే అవకాశం ఉంది అంటున్నారు. క్షమించమని దైవాన్ని కోరుకుంటే అది భగవంతుడిలోని కృపను తట్టి లేపుతుంది. ఈ కృప బుద్ధితో గ్రహించడానికి శక్యం కానిది అంటున్నారు. అలా చేస్తే ఇలా జరుగుతుందండి, ఇలా చేస్తే అది సంస్కారాలన్నీ పోతాయా, ఇవన్నీ నీ బుద్ధితో వాడకు. ఆ కృపయే కర్మ శాసన నిర్ణయాలను కూడా మార్చివేయగలుగుతుంది అంటూ, నేను మహాసాగరాన్ని నీవెంత మురికి దానిని చేర్చినప్పటికీ ఆ సాగరం కలుషితం కాదు. అందుకే మీ పాపాలను, తప్పులను, బలహీనతలను నా ప్రేమ మహాసాగరంలో కలిపేయండి అంటున్నారు బాబా. చాలా అద్భుతంగా బాబా ఇచ్చిన ఈ పశ్చాత్తాప ప్రార్థన చాలా ఇంకా చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. ఆ టైం భావం వలన ఆ టైంకి మనం బద్ధులం కనుక చివరిసారిగా బాబా ఏం చెప్తున్నారు అంటే, ఆ పశ్చాత్తాప ప్రార్థనలో బాబా ఏమంటున్నారంటే, మనం మనం రోజు చేసుకుంటాం, తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇచ్ఛానుసారం నడుచుకున్న జాలక నిరంతరం విఫలమవుతున్న మమ్మల్ని క్షమించుని వేడుకుంటున్నాం కదా. ప్రతిరోజు మనం చేసే ఈ పశ్చాత్తాప ప్రార్థన చిత్తశుద్ధితో ఆ ప్రీతముని యెడల విశ్వాసంతో చేస్తే క్షమించడమే కాక మళ్ళీ మళ్ళీ ఆ పాపాలు చేయకుండా ఉండే శక్తిని కూడా నేను ఇస్తాను అంటున్నారు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకుంటే చేసిన ప్రతిసారి ప్రార్థన చాలా నిజాయితీగా అచంచలమైన ప్రేమతో ఆ ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది. బాబా ఏమంటున్నారు? విశ్వాసంతో చేస్తే నీ పాపాలన్నీ క్షమించబడతాయి, మళ్ళీ మళ్ళీ ఆ పాపాలు చేయకుండా ఉండే శక్తిని నేను ఇస్తాను అంటున్నారు. అద్భుతమైన ఈ పశ్చాత్తాప ప్రార్థనా విషయాలు ఆ ప్రభు పర్మిషన్తో, ఆయన అనుమతితో మళ్ళీ తెలుసుకునే భాగ్యం మనకు కలిగినందుకు ఆయనకు కృత కృతజ్ఞతలండి. మీ అందరికీ జై మెహర్ బాబా. జై మెహర్ బాబా అండి మూర్తి గారు.
జై బాబా అండి. మెహర్ రజని గారు. పశ్చాత్తాప ప్రార్థన అంటే ప్రార్థన తాలూకా ప్రాశస్యం.